డబ్బుకండి మనిషిని నవ్వించే శక్తి ఉంటుంది. డబ్బు మనిషిని నడిపించే శక్తి కూడా అదే. డబ్బు ఉంటే మనుషులు మన చుట్టూ తిరుగుతారు. డబ్బు లేకపోతే అదే మనుషులు మనని గుర్తుపట్టరు. అసలు ఎదురుగా ఉన్నా కూడా ఎవ్వరు లేనట్టుగానే చూస్తారు అని కూడా చెప్పవచ్చు. అంత ఇదిగా డబ్బు మీదే నడుస్తుంది ఈ ప్రపంచంలో. ఎవరికైనా పెద్ద శత్రువు ఉంటే అది పేదరికం అని కూడా చెప్పాలి. పేదరికానికి మనసు లేదు, వయసు లేదు, దయ లేదు. ఇది ఎవరినైనా ఏ సమయంలో అయినా కరుణ లేకుండా కొడుతుంది. ఒక దెబ్బ అనేది కొడుతుంది, ఉన్నట్టుండిగా పడిపోతారు. ఎంత కొమ్ములు తిరిగిన వారైనా సరే ఇక ఉన్నట్టుండి డౌన్ అయిపోతూ ఉంటారు. ఇంకా అలాంటి సమయంలోనండి ఆ మనుషులు పడే బాధలు ఉంటాయి చూశారు. ఇక డబ్బు లేకపోతే మనిషి పడే బాధలు ఎలా ఉంటాయంటే మొదటండి ఇంట్లోనే మొదలవుతాయి. ఏంటంటే ఇంట్లో వారు అడిగే చిన్న చిన్న ఖర్చులకు కూడా మనసు విలవిలలాడిపోతూ ఉంటుంది. పిల్లలు అడిగే చిన్న కోరికలు కూడా మన బాధను మరింతగా పెంచుతాయి. వాళ్ళు ఏమీ అడగకుండా ఉన్నా వాళ్ళ ముఖం చూడగానే సరే హృదయం అనేది కలుక్కుమంటుంది, అయ్యో అని. ఈ సమయంలో ఏ అవసరం మనకి ఎంతగా ఉంటుందో అప్పుడు తెలిసొస్తుందన్నమాట. ఏ సమయంలో కూడా ఏ అవసరం వస్తుందో తెలియదు. అదేవిధంగా అదే డబ్బు లేకపోతేనండి మనిషికి రాత్రిళ్ళు అనేది నిద్ర పట్టదు. ఇక పగలు మనసు శాంతిగా ఉండదు. చేయాల్సిన పనులు చేతుల్లో ఎక్కడెక్కడో కదిలిపోతాయి. రావాల్సిన అవకాశాలు గాలి కొట్టుకుపోతాయి. అప్పటి వరకు మీకే ఇస్తాం, మీరే చేద్దురు అని చెప్పిన వారు కూడా ఆ పనిని వెంటనే వేరే వారికి ఇచ్చేస్తారు. ఇక వీరికి అంటూ ఖాళీ చేతులు తప్ప చేతిలో డబ్బులు ఉండకుండా చేస్తారు. ఇక ఈ ఒక్క అడుగు ముందుకు వేయడానికి కూడా లోపల ఒక రకమైన భయం అయితే అడ్డుకుంటుంది. అదే మన చేతిలో డబ్బులు ఉంటే చూడండి, అసలు ప్రపంచంలో ఎక్కడికైనా తిరిగి రావచ్చన్నంత ధైర్యంగా కదులుతూ ఉంటారు. అసలు వీరి శక్తి అనేది డబల్కి డబుల్ ఉంటుంది చేతిలో డబ్బు ఉన్నప్పుడు. అదే డబ్బు లేనప్పుడు మనిషి పరిస్థితి ఎట్లుంటుందంటే ఎంత బలమున్నా కూడా బలం లేకుండా ఒళ్ళు మొత్తం కూడా చచ్చుబడిపోయినట్టు అవుతుంది. ఆలోచనలు కూడా అలాగే ఉంటాయి. కంప్లీట్గా మనిషి మనసులో ఒకటే మెదులుతూ ఉంటుంది, చాతగానితనంలాగా అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. దీన్ని బట్టి మనకి ఏం అర్థం అవుతుంది? మన జీవితం అనేది మొత్తం కూడా డబ్బుతోనే ముడిపడి ఉంది. చాలామంది అంటారు డబ్బు లేకపోయినా బతకచ్చు హాయిగా అది ఇదని. అప్పటికి బాగుంటుంది 1-2 రోజులు, ఒక అట్లా ఇదివరకు రోజుల్లో అయితే. ఇప్పుడు ఒక గంట అయినా గడపగలుగుతున్నారా అట్లా అంటే సమాధానమే ఉండదు. ఎందుకంటే కొన్ని మాటలు చెప్పటానికి బాగుంటాయి కానీ ఆచరణలో అస్సలు బాగో. ఎందుకంటే ఆ పడే కష్టాలు, ఆ పడే కష్టాలు, బాధలు, డబ్బు లేకపోతే మనిషికిచ్చే విలువ, సమాజంలో వారిని చూసే చూపు అన్నీ కూడా అండి ఎంత భయంకరంగా ఉంటాయో అనుభవించే వారికి మాత్రమే తెలుస్తుంది అని కూడా చెప్పవచ్చు. కొంతమంది ఏంటంటేనండి ఆ స్థాయిని అనుభవించి పైకి కొంచెం వచ్చేసి డబ్బులు రాగానే మళ్ళీ లేని వారిని చూసి డబ్బులు దగ్గర లేని వారిని అదేవిధంగా ట్రీట్ చేస్తూ ఉంటారు. అంతకుముందు వారు పడ్డప్పుడు ఎంత బాధపడ్డది మర్చిపోతారు. ఆ మర్చిపోయి ఎదుటి వారిని కూడా ఏదో హేళన చేసేయాలి, ఏదో వీరికి చేత కాదు మాకే చేతనైంది అన్నట్టుగా పెద్ద పెద్ద బిల్డప్లు అయితే పెడుతూ ఉంటారు. వీళ్ళ ముందు ఫోజులు కొడుతూ ఉంటారని కూడా చెప్పవచ్చు. ఇది ఎంత రేటో తెలుసా, అది ఎంత రేటో తెలుసా అని. ఇక అలాంటి వారిని మనం ఏమీ చేయలేమని కూడా చెప్పవచ్చు. దేవుడు మనకి ఒక దెబ్బంటూ వేసినప్పుడు మనం ఆ దెబ్బలోంచి బయటికి వచ్చినప్పుడు ఆ దెబ్బ పడ్డప్పుడు మనసులు ఎంత బాధపడతాయి అన్నది కనుక మనం గుర్తుపెట్టుకుంటే ఎదుటివారిని ఎవ్వరు కూడా అండి, ఎదుటివారిని ఎవ్వరు కూడా మళ్ళీ ఆ విధంగా ట్రీట్ చేయరు. డబ్బుతో విలువలు ఏంటో ఈ రోజుల్లో అర్థం కావట్లేదు. ఇదివరకు రోజుల్లో అయితే అట్లాంటి ఏమీ ఉండకపోయాయి. అసలు మనిషి ప్రవర్తనను బట్టి విలువిచ్చేవారు ఇదివరకు, డబ్బున్నా డబ్బు లేకపోయినా. కానీ ఇప్పుడు సమాజం ఎలా తయారైంది చాలామంది చెప్పి బాధపడుతున్నారు. అదేంటండి ఇదివరకేమో నెత్తిన పెట్టుకున్నట్టు మాట్లాడేవారు, ఇప్పుడేమో ఎంత హేళనగా మాట్లాడుతున్నారు అని అలా తయారైంది. ఇప్పుడున్న పరిస్థితుల్లోనండి డబ్బుంటే తప్ప ఎవరెవరికి విలువ వేయకుండా తయారైపోయింది. అసలు ఆ డబ్బు అనేది కూడా అండి, ఇక ఇంట్లోంచి కాలు బయటకు పెట్టినా డబ్బు అవసరమవుతుంది, ఇంట్లో కూర్చొని ఉన్న డబ్బు అవసరమవుతుంది. ఎన్ని రకాలుగా ఆడిస్తుందంటే మనిషిని అన్ని రకాలుగా ఆడిస్తుంది. చుట్టూ ప్రపంచంలో అంత వేగంగా డబ్బు అనేది ఆక్రమించేసుకుంది. ఇక మనుషులు, విలువలు ఇవన్నింటినీ కూడా అండి పక్కకు పెట్టేసిందనే చెప్పాలి అని కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇవి ఎంత ఆక్రమించినా కూడా అండి మనిషి విలువ మనిషికే ఉంటుంది. అది మెయిన్ దేవుడికి అని కూడా చెప్పాలి. ఎవరు చూసినా చూడకపోయినా మనని పైనుంచి భగవంతుడు గమనిస్తూనే ఉంటాడు. కాబట్టి మన ప్రవర్తన అనేది మనం మార్చుకోకూడదన్నమాట. ఇక మనిషికి డబ్బు లేకపోతే ఈ చుట్టూ ఉన్న సమాజం ఒక్కటేనండి ఈ రకంగా చేసేది. ప్రపంచం ఏంటంటే వాళ్ళని చూసే చూపు కూడా మారిపోతుంది. తెలిసిన వాళ్ళే దూరం అయిపోతారు. ఎవరు సహాయం చేయరా అంటే కాదు. కానీ ఒక నిజం మాత్రమే నిజం, డబ్బున్న వాడిని ప్రపంచం వేడుకుంటుంది, డబ్బు లేని వాడిని ప్రపంచం బోధిస్తుంది. అంతేకాదు, డబ్బు లేకపోయిన రోజుల్లో మనిషి ఆత్మవిశ్వాసం కూడా నేలమట్టమైపోతుంది. మన దగ్గర టాలెంట్ ఉన్నా, మన దగ్గర బుద్ధి ఉన్నా, మన దగ్గర శక్తి ఉన్నా అది బయటకు రావటానికి డబ్బు అనే తాళం చెవి కావాలి అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు వీడియోనండి స్కిప్ చేయకుండా చూడండి, మీకు అప్పుడే అర్థమవుతుంది. మీరు ఇందులో ఎన్నెన్ని ఫేస్ చేసి ఉంటారు అన్నది కూడా మీకు తెలుస్తుంది. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా మర్చిపోకండి.
ప్రతిరోజు ఉదయం లేచిన వెంటనే చాలు మైండ్లో మొదట వస్తుంది, ఈరోజు ఏం చేయాలి డబ్బు కోసం అనే ఆలోచనే. అంతేకాదు, రాత్రి పడుకునే సమయంలో కూడా చివరి ఆలోచన అదే, రేపేదైనా మంచి జరగాలి దేవుడా, అనుకోకుండా నాకేదన్నా లాభం వచ్చేటట్టు చూడు అని అనుకుంటూ ఉంటారు అందరూ. చాలామంది ప్రపంచాన్ని చెప్పలేని బాధలతో బతుకుతున్నారండి. ప్రపంచానికి అసలు చెప్పలేని బాధలతో వాళ్ళు నవ్వుతారు, మాట్లాడతారు, పనిచేస్తారు, కానీ లోపల మాత్రం ఒకటే కష్టం, ఏదో ఒక మంచి రోజు రావాలి, డబ్బు అనేది దారి చూపియాలి మాకు అని. ఈ కష్టాలు, ఈ బాధలు, ఈ ఒత్తిళ్ళు ఎవ్వరికీ కనిపించవు ఇక. కానీ మీ హృదయానికి మాత్రం వీటి బరువు ప్రతి క్షణం అండి తెలుస్తూనే ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. అందుకే ఇప్పుడు ఈ వీడియో మీకోసమే. డబ్బు కోసం అగ్ని మీద నడుస్తున్న మనుషులకి ఒక వెలుగు చూపటానికనే చెప్పాలి. పేదరికం అనే బంధం తెంచి అదృష్టాన్ని మళ్ళీ మీ దారిలోకి రావటానికి, ఇన్ని రోజులుగా మిమ్మల్ని వెంబడిస్తున్న ఆర్థిక ఇబ్బందులు మీకు అసలు లేకుండా ముగిసిపోవటానికి ఇవాళ మీరు వినబోయేదండి. ఇది సాధారణ మాట కాదు, ఇది మీ అదృష్టాన్ని తిరగరాయగల శక్తివంతమైన రహస్య పిలుపు అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా అందరూ బాగుండాలి, ప్రతి ఒక్కరు కూడా బాగుండాలి, ఎవరు ఏ కష్టం లేకుండా ఉండాలి అన్నదే మన Kubera Thanaya ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకే మాకు తెలిసిన చిన్న చిన్న పరిహారాలన్నీ కూడా మీకు అందుబాటులో ఉండే వాటిని ఎక్కువ ఖర్చు లేకుండా చక్కగా చేసుకుని లాభం పొందేటట్టుగా చెప్పుకుంటూ వస్తున్నాం. ఇవి కొన్ని పరిహారాలు ఇక ఇదివరకు మీరు చూసే ఉంటారు, అన్ని పరిహారాలు కొంతమంది చూసుంటారు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఒక్కొక్కసారి ఒక్కొక్క టైం అనేది కుదురుతుంది, కుదరదు. అయితే ఈ పరిహారాలన్నీ చేసిన వారు చాలామంది కూడా వారికి మంచి రిజల్ట్ అయితే వచ్చింది అని చెప్తున్నారు. అందుకే మేము మీకోసం ఈ పరిహారాన్ని కూడా అద్భుతంగా అందిస్తున్నాం. కాబట్టి మీరు చూసి ఎలాంటి అనుమానం లేకుండా ఫాలో అయిపోతే చాలు, ఇక మీకు మిరాకిల్సే జరుగుతాయి అని కూడా మనం చెప్పుకోవచ్చు. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా. మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వారికి అనుమానాలు రాకపోవచ్చు. ఫస్ట్ సారి ఎవరైనా వస్తే కొంతమందికి అనుమానం వస్తుంది, అసలు ఇలాంటి పరిహారాలు ఎందుకు చేయాలి, అసలు లాభం ఏమిటి అని. మనిషి జీవితంలో అడ్డంకులు కనిపించవు, కానీ వాటి ప్రభావం మటుకు చాలా ఎక్కువగా ఉంటుంది. బయటికి కనిపించని అడ్డంకులే మన పనులని ఆగిపోయేలా చేస్తాయి. డబ్బు రాకపోవటం, అప్పులు తగ్గకపోవటం, పనులు సెట్ కాకపోవటం, ఇవన్నీ కూడా కనిపించని ఎనర్జీ బ్లాక్స్ అని కూడా చెప్పచ్చు. ఇలాంటి చిన్న పరిహారాలు ఈ బ్లాక్స్కి సిగ్నల్ ఇచ్చి కదిలించే పని చేస్తాయన్నమాట.
మనసు అండి ఒకే దిశలో ఫోకస్ అయ్యేలా చేస్తుంది. మనిషి వద్ద అసలు శక్తి మంత్రం కాదు, వస్తువులు కాదు, మనసు ఫోకస్. ఏది చేసినా మనం మనసు ఫోకస్ పెడితే చాలు. మీరు ఈ రకంగా ఈ పరిహారం చేస్తే మీకే అర్థమవుతుంది అని కూడా చెప్పవచ్చు. ఏంటంటే మనసులో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది తగ్గిపోతుంది. పేదరికం వల్ల, కష్టాల వల్ల, వైఫల్యాల వల్ల మనసులో సమకూరిన నెగిటివ్ ఎనర్జీ చాలా బలంగా ఏర్పడుతుంది. ఇక ఈ రకమైన పరిహారాలు అనేది ఆ నెగిటివ్ ఎనర్జీని రీసెట్ చేయడానికి సహాయపడతాయి. అవి తీసేసి పాజిటివ్ ఎనర్జీని తీసుకువస్తాయి. మనసు తేలిగ్గా అవుతుంది, ఫీల్ గుడ్ ఎనర్జీ అయితే వస్తుంది. ఇక విశ్వానికి ఒక క్లియర్ రిక్వెస్ట్ పంపించినట్లుగా అవుతుంది. లోపల మనసులో మీరు ఏం కోరుకుంటారో బయటికి మీరు తెలియజేసినప్పుడు విశ్వం అనేది స్పందిస్తుంది. ఇక ఈ రిటువల్ నిజానికి ఒక ఎనర్జీ రిక్వెస్ట్ లాంటిది. దీనివల్ల అదృష్టం మళ్ళీ మీ వైపుకి తిరిగి చూడటం ప్రారంభిస్తుందన్నమాట. సైంటిఫిక్గా కూడండి మనిషి మైండ్ ఒక దాని మీద ఫోకస్ చేస్తే ఆ సమయంలో మీరు ఊహించేది పెరుగుతుంది. ఆ ఊహన వల్ల మనిషి తీసుకునే నిర్ణయాలు కూడా మారుతాయి. ఆ ఆలోచన అనేది వచ్చి, అంతేకాదు అదృష్టాలు, అవకాశాలు కూడా కనిపించడం మొదలవుతాయి. ఒక్కొక్కసారి మన పరిస్థితులు బాగాలేనప్పుడు అండి మన ఎదురుగా మనకి అవకాశాలు ఉన్నా కూడా అవి మన కంటికి కనిపించవు. ఇక దారులన్నీ కూడా మూసుకుపోయినట్టు ఉంటాయి. అదే మనం ధైర్యంగా వెతుక్కుంటూ వెళ్తే ఏ దారి లేకపోయినా మనమే ఒక దారేసుకొని నడిచి పైకి ఎక్కుతాము, అదృష్టం కనుక మనకి బాగుంటే అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అన్నమాట. చిన్న చిన్న తేడాలండి, టెన్షన్స్, భయము ఇవన్నీ కూడా అండి తగ్గిపోతాయి అన్నమాట. ఈ స్ట్రెస్ అన్నది తగ్గినప్పుడే మనిషి తీసుకునే నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. అక్కడే మనం డబ్బుని ఆకర్షించే మొదటి అడుగు పడుతుంది అని కూడా చెప్పాలి. ఇలాంటి పరిహారాల్లో మనలో ఒక చేంజ్ ఫీలింగ్ అయితే ఇస్తాయి. మనశ్శాంతి, మనశ్శక్తి పెరుగుతుంది. ఈ శక్తి రియల్ డబ్బుని తేవటంలో మీకు 80% పనిచేస్తుంది అని కూడా చెప్పాలి. ఈ రకమైన పరిహారాలకి అసలు లాభం మనసు క్లియర్ అవుతుంది, దృష్టి ఒకే దారి మీద పడుతుంది, అదృష్ట తరంగాలు యాక్టివేట్ అవుతాయి. చిన్న అవకాశాలు కూడా పెద్ద పెద్ద రిజల్ట్కి అయితే దారితీస్తాయి. మనిషి లైఫ్లో కొన్నిసార్లు ఒక చిన్న ప్రయత్నమే పెద్ద మార్పును తెస్తుంది. ఇలాంటి పరిహారాలు అదే ఈ చిన్న ప్రయత్నాలు. కాబట్టి మీరు చక్కగా వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళి ఈ అద్భుతాలన్నీ కూడా మీ సొంతం చేసుకొని మీరు హ్యాపీగా ఉండాలి అన్నదే మా కోరిక, మా Kubera Thanaya ఛానల్ యొక్క కోరిక. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఈ పరిహారాన్ని ఏ టైంలో చేయాలి, ఎలా చేయాలి అన్నది క్లియర్గా తెలుసుకుందాం. మీరు స్కిప్ చేస్తూ వెళ్తే మళ్ళీ మిస్ అవుతారు మధ్యలో చెప్పే పాయింట్స్. అందుకే అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ఈ పరిహారాన్ని వచ్చేసండి ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. ఆడవారు పీరియడ్స్ టైంలో అయినా చేయవచ్చు.
ఇక అంతేకాకుండా నాన్ వెజ్ తిన్నా చేయవచ్చు, ఏదన్నా అంటూ ముట్టు ఉన్నా కూడా చేయవచ్చు. ఏంటంటే దీనికి నో పూజ, నో రూల్స్, మీరు చక్కగా ఎవరైనా చేసుకోవచ్చు. ఇక చేయటానికి మీకు టైం ఏ టైంలో అంటే కనుకండి, రాత్రి 9 నుంచి 11:30 మధ్యలో మాత్రమే చేసుకోవాలి. ఇది అత్యంత శక్తివంతమైన సమయం. ఈ టైంలో ఇంటి ఎనర్జీ ప్రశాంతంగా ఉంటుంది, మనసు ఫోకస్ ఎక్కువగా ఉంటుంది, సెల్ఫ్ శక్తి బలంగా పనిచేస్తుంది. ఇక మీరు ఈ పరిహారాన్ని ఎప్పుడు చేసుకోవాలంటే మంగళవారం, గురువారం, శుక్రవారం ఈ 3 రోజులు. ఈ 3 రోజులు ఎందుకంటేనండి సాంప్రదాయంగా ధన ఆకర్షణ ఎనర్జీ స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. మంగళవారం చేస్తే అడ్డంకులు తొలగించే రోజు, గురువారం చేస్తే గురుగ్రహం వల్ల ధనం బలంగా పెరుగుతుందన్నమాట. శుక్రవారం రోజైతే మహాలక్ష్మి అనుగ్రహం గరిష్టంగా ఉంటుంది. ఎదురుగా చూసుకునే ధనానికి ఇది బెస్ట్ అనే చెప్పాలి. మీరు ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు చేయటం బెస్ట్ అండి. ఎవ్వరు మాట్లాడకూడదు, ఎవ్వరు పక్కన ఉండి నిశ్శబ్దంగా కూడా కూర్చోకూడదు. మీ ఎనర్జీ అనేది డిస్టర్బ్ కాకూడదు అనమాట ఈ పరిహారం కోసం. ఇక మీరు ఈ పరిహారం ఎలా అంటే ముందుగా అండి చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. ఇది ఆచార శుభ్రత మాత్రమే, దీంట్లో సెల్ఫ్ పవర్ అనేది పెరుగుతుంది. ఇక లైట్ ఆఫ్ చేస్తే ఇంకా పవర్ అనేది పెరుగుతుందండి. చీకట్లో మనసు ఫోకస్ ఎక్కువ, శ్వాస నెమ్మదిగా తీసుకోవాలి. అప్పుడు చెప్పే మాటలు అనేవి మీకు లోపలికి పటిష్టంగా దిగుతాయన్నమాట. ఇది చేశాకండి ఇక ఎలా ఉంటుందంటే మీకు అద్భుతాలే జరుగుతాయి. ఇంకా దేంతో చేయాలి మీరు పరిహారం అంటే మనకు కావాల్సిన వస్తువులండి 2 100 రూపాయల నోట్లు, కొత్తవి అయితే మంచిది, లభించకపోతే శుభ్రంగా ఉన్న పాత నోట్లు కూడా సరిపోతాయి. అలాగే 3 వెల్లుల్లి రెబ్బలు అన్నమాట. చాలా చిన్నవి కాకూడదు, తొక్క తీసేయకండి. సహజమైన తెల్లదనంతో పాడైనవి కాకుండా ఆరోగ్యంగా ఉండాలి. వాటి మీద మరకలు లోపల పుచ్చిపోయినట్టు కూడా ఉండకూడదు. ఇక మీ 2 చేతులు మాత్రమే మనం ఉపయోగించాలి. ఇక్కడ ఎలాంటి పళ్ళెం, దీపం, అగరబత్తి, పూజా సామాగ్రి అవసరం లేదు. చేతులు శుభ్రంగా కడుక్కోవటం మాత్రం తప్పనిసరి. ఇక ఈ చేతులు కడుక్కునేటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒక చిన్న పని చేయాలండి. పట్ట ఉంటుంది కదండి, దాల్చిన చెక్క, ఆ పౌడర్ చేసుకొని కొద్దిగా నీళ్ళలో కలుపుకొని ఏం చేయాలంటే ఆ పౌడర్తో చేతుల్ని ఒక 2 నిమిషాలు లేదా ఒక 10 సెకండ్లు రుద్దుకోండి. రుద్దుకొని కడుక్కోండి. కడుక్కున్న తర్వాత మీరు ఈ పరిహారం చేయాలి. ప్రశాంతమైన ప్రదేశం, ఇంకా ఇంట్లో ఒక మూల అండి, ఎవ్వరు డిస్టర్బ్ చేయని సమయం, ఫోన్ సైలెంట్లో ఉండాలి, ఇంట్లో వారిని కూడా మాట్లాడవద్దనండి. ఇక మీ శ్వాస, మీ ఫోకస్ అంతేనండి. ఇక అసలు పనిచేసే శక్తి అనేది మీ ఫోకస్ అన్నమాట. ఈ ప్రాసెస్లో మనసు అనేది ప్రశాంతంగా ఉండాలి. ఇంకా అంతేకాకుండా అండి మీరు ఒక చిన్న కవరు, ఒక పర్సు పెట్టుకోవాలండి. ఎందుకంటే ఈ ప్రాసెస్ చేసిన తర్వాత ఈ 2 నోట్లు కూడా 24 గంటలు మీరు అందులో పెట్టుంచాలి, బయట పెట్టకూడదు, ఖర్చు చేయకూడదు. కాబట్టి ఎలాంటి పూజా విధానం లేదు, ఎలాంటి రూల్స్ కూడా ఎక్కువ లేవు, వస్తువులు కూడా చాలా తక్కువ, శక్తి మాత్రం స్ట్రాంగ్ అండి. ఇక అయితే మీరేం చేయాలంటే ఈ రెండు నోట్లు తీసుకున్న తర్వాత ఇప్పుడు స్క్రీన్ మీద కూడా ఫోటో పెడతామండి. ఆ విధంగా మడత పెట్టి ఏం చేస్తారంటే ఈ రెండు నోట్లు ఇలా పెట్టుకొని రెండు చేతులతో పెట్టేసుకొని ఫస్ట్ ఛాతి దగ్గర అర్ధ దూరంలో కలిపి పెట్టుకోవాలి. ఇది ఎనర్జీ సర్క్యూట్ని యాక్టివేట్ చేస్తుందన్నమాట. ఈ 3 నిమిషాలు ప్రధానమైనవి. మీరు కళ్ళు మూసుకోవాలి, మనసులో ఒకే ఆలోచన మీద దృష్టి పెట్టాలి. నాకు డబ్బు రావాలి, నా డబ్బుపై ఉన్న అవరోధాలన్నీ తొలగాలి అని చెప్పి. ఇప్పుడు మీరు నెమ్మదిగా ఈ మాట అనేది 4 సార్లు చెప్పాలండి. ఏంటి ఇవి పెట్టుకొని స్క్రీన్ మీద చూపించినట్టు డబ్బులు పెట్టుకుంటారు కదా, పెట్టినాక దాని మీద వెల్లుల్లి రెబ్బల్ని ఇలా పెట్టి, నా చేతిలో ఉన్న ద్రవ్యం నాపై దయచూపు, నా ఇంటి వైపు ధన ప్రవాహంలా రా, దురాదృష్టం దూరమై అదృష్టం నాలో నిలిచిపో, నాణ్యం ధర నాపై నిత్యం కురియాలి. ప్రతి లైన్ అండి ఫీల్ చేసి చెప్పాలి. 4 సార్లు మాత్రమే, త్వరగా కాకుండా, స్వరం పక్కగా కాకుండా నెమ్మదిగా. ఎలా అంటే, నా చేతిలో ఉన్న ద్రవ్యం నాపై దయచూపు, నా ఇంటి వైపు ధనం ప్రవాహంలా రా, దురాదృష్టం దూరమై అదృష్టం నాలో నిలిచిపో, నాణ్యం ధార నాపై నిత్యం కురియాలి అని ప్రతి లైన్ అండి ఫీల్ చేసి చెప్పండి 4 సార్లు. ఇక ఇలా చెప్పిన వెంటనే ఈ 3 వెల్లుల్లి రెబ్బల్ని నోట్లపై 10 సెకండ్లు అలాగే ఉంచండి. ఈ టైంలో ఎనర్జీ అనేది స్టేబిలైజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ వెల్లుల్లిని తొలగించి పక్కన పెట్టేయాలి. వాటిని బయట పడేయవచ్చు, లేదా ఇంటి బయట ఎక్కడైనా నేలలో పడేయచ్చు. కానీ ఏది చేసినా పర్లేదు. ఈ 2 నోట్లు మాత్రం వెంటనే పర్సులో పెట్టేసుకోవాలి. లేదా మీరు కవర్ తీసి పెట్టుకుంటే ఆ కవర్లో అయినా పెట్టేసుకోండి. 24 గంటలండి వాటిని అస్సలు బయటికి తీయకండి, మర్చిపోయి కూడా. ఇంకా తర్వాత వాటిని ఖర్చు చేయకండి. ఈ నోట్లను ఆకర్షణ నోట్లుగా ఉంచాలి. మీ పర్సులో ఉండటం వల్ల ఇది ఎనర్జీని ఆకర్షిస్తుంది. 24 గంటల తర్వాత ఆ నోట్లను వాడొచ్చు. కానీ చాలామంది వాటిని లక్ నోట్లుగా పర్సులో ఉంచుకుంటారు, అది మీ ఇష్టం. కానీ శక్తి నిలబడాలంటేనండి పర్సులో ఉంచుకుంటేనే మంచిదన్నమాట. విధానం ఇంతేనండి. సింపుల్ అండ్ పవర్ఫుల్ ఫోకస్ ఉన్నవారికి అసలు అనేది ఇక్కడ ఉంటుందండి. అద్భుతమలే జరుగుతాయి అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అన్నమాట. ఏంటంటేనండి, ఇలాంటివి చేస్తూ వెళ్తే కనుక మీకు ఇక్కడ డబ్బు లేదు, డబ్బు రాదు అని బాధపడే అవసరం రాదనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరి మనిషి జీవితంలో డబ్బు అవసరం అనేది చాలా ఉంది, అది ఈ రోజుల్లో మరి. కాబట్టి ఈ విధమైన పరిహారాన్ని చేసుకొని చూడండి, మీకే అర్థమవుతుంది.